అమ్మగారిది ములగపూడి అత్తవారి వెనపాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తేనాను మరి అర్థం చేసుకోవాలందరూ కూడా అలాగే మరి మీ విజయవాడ దొరకతరలి మరి నా మెనవాలసీ మరి నేను వచ్చాను విజయవాడ నుంచి తెలుసా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా నీ అన్న నువ్వు వచ్చారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి నూట వెక్కి రాలేదా మర్చిపోయావా అది ఒకసారి నాకు మాట్లాడే అవకాశం ఎన్నెల బాలం పాటమేనా ఒకటి జరిగింది నేను చెప్తాను మరి రచ్చబంలో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది నేను చెప్తాను నువ్వు ఆలోకిచ్చు అదనమాట నీకు ఆడబిడ్డంది నాకు ఆడబిడ్డంది ప్రతి ఒక్కరికి ఆడబిడ్డంది కానీ ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగలు లేరని ఎవరన్నా కూడా అలా సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి నాకు అర్థం కాదు నాకు అర్థం కాలేదు సమస్య ఏమిటి చెప్తా నాకు అర్థవాదు అర్ధ వయవాళ్ళకి అర్థవద్ది వాళ్ళకి చెప్తారు అర్ధ వయవాళ్ళు అర్థవద్దా మీకు చెప్తారు ఒక్కసారి సమస్య చెప్పాలి కదా అమ్మా నీ సోదినడానికి అందరికి టైం లేదు కదా నర్సిపట్నం ఇచ్చారు మీ అమ్మ వాళ్ళ అమ్మగారే లేండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అత్తల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా అంతేనా అర్థమైంది అర్థమైందమ్మా అమ్మగారు అర్థమైంది అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా మాట్లాడదాం మళ్ళా మాట్లాడదాం అర్థమైంది ఒకసారి అమ్మా బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడేమైనా పరిష్కారం చూడండి అమ్మా లోకల్ వాళ్ళు మాట్లాడతారు మరో నువ్వు లోకలేనా లోకల్ తల్లి నువ్వు ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట ఆయన మాట్లాడుతుంది పన్నపూ నెక్స్ట్ అన్నయ్య అండి పన్నపూ బి అన్నయ్య అండి నాలుగు పిల్లలండి ఇద్దరు మనుషులకి ఇల్లు జాగాలు లేవండి ఇల్లు జాగాలు అడిగానండి ఒక ముస్లాం గారిని ఇచ్చారు కానీ ఇద్దరు పిల్లల తల్లికి ఓ భర్త భార్యకి ఇవ్వలేదండి ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లల తండ్రి అండి ఓ భర్త భార్య ఓ ముస్లాం గారిని ఇచ్చారు కానీ

ఒక రోజు అనుకోకుండా పడిపోవడం వల్ల చెయ్యి పని చేయట్లేదు ప్రస్తుతం ఆ పని కూడా వృత్తి మానేశారు ఆ జీతం డబ్బులు ఇప్పటికీ కూడా మనం అడుగుతుంటే ఎన్ని రోజులు బతుకులడినా సరే రెండు నెలలకి మూడు నెలలకి ఇవ్వడం తప్ప మిగతా ఇవ్వడం లేదు ఈ మధ్యన అడిగితే సెక్రటరీ గారు గాని సర్పంచ్ గారు గాని ఇస్తాం ఇప్పుడు ఇవ్వకపోతే తర్వాత ఇస్తాం అనేసి వాయిదాలు వేసుకుంటూ ఎప్పుడు ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వడం చేయడం చేస్తున్నారు అది ఒకటి మేము నలుగురు అన్నదమ్ములకి నలుగురులో ఏ ఒక్కరికి ఇల్లు స్థలం ఇవ్వలేదండి దానికోసం నేను ఎన్నిసార్లు దరఖాస్తు చేసినప్పటికీ దాన్ని రిజెక్ట్ చేసేవారు లోకల్గా ఇంకొక విషయం ఏంటంటే మా నాన్నగారు చెప్పేది ఏంటంటే కనీసం ఇద్దరు ఉంటే ఒకరికైనా ఇవ్వాలి అలాగని చెప్పేసి అడిగినా వాళ్ళకి ఇవ్వలేదు సింగిల్ గా ఒక ముస్లామే ఉన్నా సరే వాళ్ళకి కొంతమందికి స్థలాలు ఇచ్చారు వాళ్ళకి అనుకున్నవైన వాళ్ళకి కొంతమందికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పటికీ స్థలాలు ఇచ్చారు కానీ నలుగురున్న వాళ్ళకి కానీ ముగ్గురున్న వాళ్ళకి కానీ ఇల్లు స్థలాలు ఇవ్వలేదు ఎన్ని సార్లు తరఖా చేసినా అవి పట్టించుకోలేదు అవి మీ దృష్టికి తీయడానికే మా నాన్నగారు మాట్లాడుతున్నారు దాంట్లో కొంతమంది అర్హత ఉన్న వాళ్ళకి కానీ పింఛన్లు కానీ నలభై ఐదు సంవత్సరాలు వీటికి సంబంధించిన కానీ కొంతమందికి అందలేదు అవి ఎవరికైతే వాళ్ళకి అనుకూలమైన ఉన్నారో వాళ్ళకి మాత్రం వయసులు మార్పించి మాత్రం నలభై ఐదు రూపాయలు నలభై ఐదు సంవత్సరాలు ఆ అమౌంట్ రావడం గాని ఇటువంటి చాలా గ్రామాల్లో సమస్యలు ఉన్నాయి కాకపోతే రాజకీయంగా పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి అవి దృష్టికి చేస్తే ఏమవుతారని కొంతమంది మాట్లాడలేకపోతారు ఇవి మా కుటుంబంలో జరిగిన విషయం ఉండగలిగి చాలా వరకు చదువుకున్న యువత ఉండగలిగి మా గ్రామాల్లో బయట గ్రామాలకి సెక్యూరిటీ గార్డుల కింద రాత్రులు గాని పగలు గాని సెక్యూరిటీ గార్డుల కింద పని చేయాల్సి వస్తుంది చదువు డిగ్రీలు చదువులు కుర్రోలు ఉన్నారు కానీ ఇతర బయటికి వెళ్లిపోయి ఎక్కడెక్కడో కష్టపడి బాత్రూమ్ల దగ్గర ఇలా సెక్యూరిటీల దగ్గర వీటి పనికే తప్ప మాకు వృత్తి గాని అటువంటి పని గాని వాళ్ళకి ఏది చూపించిన అవకాశం లేదండి ప్రస్తుతం అటువంటి యువతికి ఏదైనా పని కల్పించి అటువంటి పథకాలు ఏమైనా పనికొస్తే చేసినట్లయితే ఆ యువత ఉంటది బయటకెళ్లి కష్టపడాల్సిన పని లేకుండా కొన్ని కొంతమంది యువత అయితే తల్లిదండ్రులకి అత్యవసర సమయంలో ఏదైనా కష్టం వచ్చినా సరే రాలేని పరిస్థితిలో బయట ఉంటున్నారండి అటువంటి వాళ్ళకి ఉపాధి కల్పించి ఏదైనా పని చూపించినట్లయితే ఎన్ని వృధాగా డబ్బులు ఇచ్చినా అటువంటి పథకాలు కల్పించినట్లయితే ఆ కుటుంబం సంతోషం ఉంటదని మా మనవిస్తామే ఇల్లు రాలేదు ఉద్యోగాలు లేవు పిల్లలకు అంతే కదా పెద్దయ్య ఇల్లు రాలేదు నలుగురు పిల్లలకు పెళ్లి అయినా ఇల్లులు రాలేదు ఉద్యోగాలు లేవు నలుగురికి పెళ్లిళ్ళని ఇంకా ఇంకెవరైనా మాట్లాడతా మీరు కంప్లీట్ గా బ్లాక్ చేసేస్తున్నారమ్మా అక్కడ ఇది మీడియా కోసం కాదు కదా ఈవెంట్ మీరు కూర్చోవాలి లేకపోతే సైట్ లో ఉండాలి నాకు నాకు కళా రేదండి నాకు కళా రాలేదు రాలేదు పాకలో ఉన్నాను నేను అమ్మి మాది అమ్మి పట్నం ఈ అమ్మి పట్నం ఉంటున్నాను నా చూస్తే చప్పొచ్చు నాకు బాగోలేదు నాకు అట్లా ఆరోగ్యం బాగాలేదు ఆరోగ్యం బాగపోతే అలాగా పాకలో ఉన్నాను ఇల్లు బాగలేదు ఇంత పాతాలు ఇచ్చాయి కానీ ఇంత పొతాలు ఇస్తే ఇల్లు పేషెంట్ కూడా చనిపోయాడు పేషెంట్ కూడా చనిపోతే ఆ నాయకులు ఏమని బాబు గ్యాస్ వాళ్ళు లేదు నాకు ఏం మీ పేషెంట్ కూడా ఎవరేరా మీ పేషెంట్ మీ పేషెంట్ మా ఎవరైనా మీకేమీ అని అడిగాను అంటే పేషెంట్ మా పేషెంట్ బాగా చచ్చిపోయారు పేషెంట్ బాగా చచ్చిపోయింది నేనేం చేయాలి ఆ పేషెంట్ ఎంత కరెంట్ ఇచ్చిన ఇచ్చింది నాకు ఆ పేషెంట్ కూడా లేదు చనిపోయారు ఉన్నా బాగానే చూసుకుంటూ నాను దగ్గర చేత మా చూసుకునేవాదు మేడమా చూసుకునేది ఏకాత్వం చూసుకునేది ఆ పేషెంట్ కూడా ఆరే నెల చచ్చిపోయి ఐదో నెల వచ్చి చచ్చిపోయి ఏం చేయగలం ఆ మనిషి ఇల్లు ఇచ్చును అమర్ అనిచ్చును ఆ పేషెంట్ కూడా మాకు పని లేదు ఆ మా నాయకులు పని ఇక ఆ పేషెంట్ కూడా నాన్న కోట్ల కూర్చి నాని తీట్లు ఇట్లేదు చిన్న పేషెంట్ కూడా ఇంకా అలాగే బెంగతి పోయి అలా టెన్షన్ పోయి తెచ్చుకుంటారు ఇల్లు రాలేదు ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదు సరే సరే రాలేదు ప్రెషన్ పోయించుకుందాం పెసెందు పట్టించుకో పెట్టించుకోలేదు జన ఏం చేసేదు ఇల్లు పాత ఇచ్చేది ఇల్లు సరే అయితే అర్థమైంది తల్లి అర్థమైంది ఇల్లు రాలేదు ఇంకా ఇంకెవరైనా ఉన్నారా వ్యవసాయం వ్యవసాయం ఎలా ఉందమ్మా అన్నా